అది ఏ పామైనా సరే దాని దగ్గరికి వెళ్ళాలంటే భయంతో వణికిపోతారు. ఆ పాము కొండ చిలువ అయితే ఇక ఊపిరి ఆగినంత పని అయిపోతుంది. అయితే కొండ చిలువలు విషపూరితమైనవి కాదని మీకు తెలిసే ఉండొచ్చు, కానీ అవి చాలా ప్రమాదకరమైనవి. ఎవరు కూడా వాటి దగ్గరికి వెళ్లే పొరపాటు కూడా చేయరు. కానీ తాజాగా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అవుతుంది. దానిని చూసిన నెటిజన్లు ఆశ్చర్యపోతూ ఉన్నారు. నిజానికి ఈ వీడియోలో ఒక వ్యక్తి 8 అడుగుల పొడవైన కొండ చిలువను చెక్కిలిగింతలు పెడుతూ కనిపించాడు. ఆ తర్వాత కనిపించే దృశ్యం మరింత షాక్ కి గురి చేసింది. ఆ వీడియోలో ఆ మనిషి కొండ చిలువ శరీరాన్ని ఎలా చెక్కిలిగింతలు పెడతాడో, అది ఎలా కదులుతుందో మీరు చూడొచ్చు. మనుషులు చెక్కిలిగింతలు పెట్టినప్పుడు కదులుతున్నట్లుగానే కొండ చిలువ కూడా అలానే కదులుతూ ఉంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అంత పెద్ద పామును చూసి ఆ మనిషి కొంచెం కూడా భయపడట్లేదు. బదులుగా అతను దానితో ఆడుకోవడం కనిపించింది. అంతేకాదు, కొండ చిలువ తన నోటితో చాచి దాని తలను ముద్దాడటం ప్రారంభించింది. ఇంత నిర్భయంగా కొండ చిలువతో ఆడుకోవడం మీరు చాలా అరుదుగా చూసుంటారు. దాన్ని చూస్తే కొండ చిలువ అతని పెంపుడు జంతువు అయి ఉండాలి అనిపిస్తుంది. ఈ షాకింగ్ వీడియోను సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్విట్టర్లో షేర్ చేయడం జరిగింది. మీ శరీరంలోని ఒక భాగాన్ని చూడటానికి 8 అడుగులు ప్రయాణించాల్సి వస్తుందని ఊహించుకోండి అనే క్యాప్షన్తో షేర్ చేశారు. ఈ 38 సెకండ్ల వీడియోను 7,52,000 సార్లు వీక్షించారు. 4,000 కంటే ఎక్కువ లైక్లు, వివిధ రకాల ప్రతిస్పందనలు వచ్చాయి. వీడియో చూసిన తర్వాత ఒకరు ఇలా అన్నారు, పాములు ఎప్పుడూ ముద్దుగా ఉండవు అని చెప్పారు. మరొకరు, ఇది నల్ల మాంబాలాగా వేగంగా ఉంటే ఊహించుకోండి, మనం చనిపోయే వాళ్ళం అని అన్నారు. మరొక యూజర్, నాకు పామంటే చాలా ఇష్టం, అవి చాలా అందంగా ఉన్నాయి, వాటితో ఆడుకుంటున్నప్పుడు నన్ను గట్టిగా కాటు వేయకపోతే నేను 3 పాములను పెంపుడు జంతువులుగా ఉంచుకునేవాడిని అని రాశారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.